ఆయన సన్నిధిలో ఆయన స్తుతించడానికి. నాకు ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చింది. మళ్ళా నూతన సంవత్సరంలోనే ఇంకోసారి వచ్చి చాలా సివియర్ అయిందనమాట. ఇక్కడ డానియల్ పాస్టర్ గారు లేరు, ఇక రారు అని తెలిసిన వాళ్ళు అనుకున్నారు. అపవాది ముందే అనుకున్నాడు. అయితే దేవుడు అన్నాడు, లేదు ఇంకా కొంతకాలం ఉంటాడు అని ఉంచాడు. అంతే, ఇంకా కొంతకాలం ఉంటాడు అని ఉంచాడు ఆయన. ఆయనకు ఆయనే సాటి. ఆయన మహిమను ఎవరు వర్ణించలేము, వివరించలేము. మరి నన్ను బ్రతికించినందుకు నేను కొన్ని మాటలు చెప్పాలి. కాక నేను నా చర్చిలో చెప్తాను అనుకోలేదు, ఎక్కడో చెప్తాను అనుకున్నాను. అయితే ఇక్కడి నుంచే చెప్పడం దేవుడు ప్రారంభించాడు. మరి నాకు చాలా అంటే మాటలతో చెప్పలేనంత భయంకరమైన బలహీనత నన్ను ఆవరించినప్పుడు దేవుడు ఉచితంగానే ఆయన కృప చూపి నడిపించాడు. ఈ ఉదయకాలంలో వచ్చిన దైవజనులందరికీ నేను శుభములు తెలియచేస్తూ నా కొరకు మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి ఆల్రెడీ కొంతమంది చేస్తూ ఉన్నారు. మిగతా వారికి నా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. సింహం ఎదుట సింహం నిలబడితే కష్టం కనుక యూదాగోత్రపు సింహాలు మీరంతా.
ఆమేన్.
ఆమేనండి కదా. కనుక మీకు వాక్యం చెప్పడం కష్టం, కానీ దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు కాబట్టి రెండు మాటలు చెప్పి కూర్చుంటాను. ప్రభు చిత్తమైతే ఇంకెప్పుడైనా మీరు నాకు అవకాశం ఇస్తే మీరు ఎప్పుడూ వినలేని అంశాన్ని దేవుని సహాయంతో బోధించగలను. దేవుని స్తోత్రం. నేను మరణ పడక మీద ఉన్నాను. నా భార్య నన్ను పట్టుకొని ఏడుస్తూ ఉంది, మీరు వెళ్ళిపోతున్నారని. లేదు, అప్పుడే వెళ్ళను అన్నాను నవ్వుతూ. కండిషన్ అంతా చాలా కష్టమని డాక్టర్స్ మీ పరిస్థితి చెప్తుంటే నేను అప్పుడే వెళ్ళనంటారేంటంటే నేను ఇంకా కొంతకాలం ఉంటాను అని చెప్పాను. దేవుడు మరి ఎంతకాలం ఉంచుతాడో నాకు తెలియదు, కానీ కొంతకాలం ఉంచుతాడు. పిల్లరా, ఆ పరిస్థితుల్లో దేవుని యొక్క సన్నిధిని నేను వ్యక్తిగతంగా అనుభవించాను. అది నా భార్యకు తెలియదు, నా బిడ్డలకు కూడా తెలియదు, కానీ నేను వ్యక్తిగతంగా ఆయన ప్రసన్నతను, దైవ ప్రసన్నతను అనుభవించాను. అనుభవించిన తర్వాత నేను నిరాశ చెందలేదు, నిరీక్షణతో చెప్పాను నా భార్యకి, నేను ఇంకా కొంతకాలం ఉంటానని. ఈ ఉదయకాలంలో నేను ఆ మాట చెప్పిన తర్వాత ఆ పెయిన్ బ్రేక్ అయింది. అప్పుడు నేను లేచి కూర్చొని మంచినీళ్ళు తాగి, నేను మరికొంతకాలం ఉంటాను పాప అని చెప్పాను. నా భార్య నా ఇంట్లో పాప అంటాను, నేను ఉంటాను పాప అంటే ఉంటారని నాకు తెలుసు అని చెప్పాను. ఆ తర్వాత నా బిడ్డలకు చెప్పాను. నా బిడ్డలు కూడా చాలా ప్రభుని స్తుతించారు. ఎందుకంటే చాలామంది తండ్రిని పోగొట్టుకుంటారు, ఇంకా మా డాడీ కూడా లేడు అనుకున్నారు. కొంచెం మటుకు వారు దేవుని స్తుతించారు. ఆ తర్వాత ఒక మాట చెప్పాను, నేనున్నా లేకపోయినా ప్రభు కొరకు మీ నలుగురు, నాకు నలుగురు పిల్లలు, ముగ్గురు పాపలు ఒక బాబు, మీ నలుగురు కలిసి ఉండాలి, ప్రభు సేవలో ఉండాలి అని చెప్పినప్పుడు వారు చాలా ఆనందించడం కాదు, ఏడ్చారు. నువ్వు లేకపోతే మేము ఎలా ఉంటాం డాడీ అంటే, నేను కాదు, ప్రభు లేకపోతే మనం ఉండలేం, ప్రభు ఉన్నాడు కనుక మీరు ఉండాలి అని చెప్పాను. ఈ ఉదయకాలంలో దేవుని యొక్క సన్నిధిలో యథార్థం మాట్లాడుతున్నాను. నేను లేనని చాలామంది అనుకున్నారు, అపవాది కూడా అనుకున్నాడు. కానీ మన దేవుడు సజీవుడు కనుక నన్ను ఉంచాడు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు అని భక్తుడు చెప్తాడు కనుక ఆయన సజీవుడు. ఈ సందర్భంలో నేను ఒక్క మాట మీకు చెప్పి ముందుకు వెళ్తాను. నా వాగ్దానాన్ని ఒకసారి మీకు గుర్తు చేయాలి అని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథం 41:8 వచనం ప్రభు నన్ను సేవకు పిలిచిన వాగ్దానం ఇది. యెషయా గ్రంథం 41:8 తీసిన వారు ఎవరైనా చూద్దాం.
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు,
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పాటు చేసుకున్న యాకోబు,
నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునివాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
సంతానమా,
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను.
Thank you తమ్ముడు. ఇది 77లో నేను ప్రభులోకి వచ్చాను. 1977లో 79 జూన్ నెల మంగళవారం సాయంత్రం 6 గంటలకు నన్ను దేవుడు తన సేవకునిగా పిలిచాడు. అప్పటి నుంచి ఈ వాగ్దానం మీద ప్రతిరోజు నేను చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నాను. ప్రతిరోజు ప్రోగ్రాం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు వాగ్దానం మీద మాత్రం నేను చేతులు ఉంచుకొని ప్రార్థన చేస్తుంటాను.
అలా చేస్తున్నప్పుడు ఒకలాంటి దైవ ప్రసన్నతను కూడా నేను హృదయంలో అనుభవిస్తూ ఉంటాను. అయితే ఆయనకు ఆయనే సాటి కనుక, ఆయన సన్నిధి నాతో మనతో ఎప్పుడూ సేవకులతో ఉంటుంది కనుక ఇంకా మనం గొప్ప సేవ చేయాలని ప్రేమతో ఈ నూతన సంవత్సరంలో మీకు మనవి, ఆజ్ఞ కాదు, మనవి చేస్తా ఉన్నాను. నన్ను దేవుడు బ్రతికి ఉంచాడు కాబట్టి నా గుండెల నిండా గొప్ప ఆశ ఉంది. ఏంటంటే అది గొప్ప సేవ చేయాలని. నా స్లోగన్ ఏంటంటే, ఆశ అంటూ మనకుంటే అవకాశాన్ని దేవుడే ఇస్తాడు.
దేవుడు. ఆమేన్.
ఆశ అంటూ మనకుంటే దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. నా గుండెల నిండా దేవుని పని చేయాలని, దేవుని కొరకు చేయాలని, ఈ భారతదేశంలో చరిత్రలో మిగిలిపోయే పని చేయాలని. అందరూ కూడా ఆమేన్ అందామా? చరిత్రలో మిగిలిపోయే పని చేయాలని కోరిక, తృష్ణ, ఆ భారం నాకుంది. దేవుడు మనందరి జీవితంలో అలా చేస్తాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా వాడుకుంటాడు. అందరినీ ఒకలా కాదు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా వాడుకుంటాడు. ఆయన పౌలును ఒకలాగా వాడుకున్నాడు, బర్నబాను ఒకలాగా వాడుకున్నాడు. ఈ విధంగా మనం ప్రపంచ భక్తుల చరిత్రలో ఒకసారి మనం తిరిగేస్తే ప్రపంచంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వాడబడ్డారు. ఆ విధంగా పనిచేసి చరిత్రలో వారు మిగిలిపోయారు. నేను అంటాను, మనం కూడా చరిత్రలో మిగిలిపోతాం.
ఆమేన్.
ఆమేన్. అయితే అన్న అంత పెద్ద స్థాయికి వెళ్ళాలంటే మన స్థాయిలో మనం వెళ్ళగలం, వాడబడగలం. కనుక మనం తప్పనిసరిగా నిరీక్షణతో కనిపెట్టి ప్రభు యొక్క సన్నిధిని అనుభవించి మనం చేయగలిగింది చేసి, ప్రభు ఇంతే చేస్తానంటే ఆయన తప్పనిసరిగా మనల్ని ఇంకా వాడుకుంటాడనమాట. నాకు చిన్నప్పటి నుంచి భక్తులు చరిత్రలు చదవటం, వినటం నాకు కొంచెం ఎక్కువ ఇష్టం, చాలా ఎక్కువ ఇష్టం. బైబిల్ మెయిన్ మనకి. బైబిల్ని అలాగా చదువుకుంటూ వారి చరిత్రలు కూడా చదవడం. దాని గురించి మీకు తెలిసిన మాట గుర్తు చేస్తాను. జార్జ్ విట్ఫీల్డ్ అనే దైవజనుడు గొప్ప పని చేశాడు. ఆయన తన స్లోగన్ ఒకటి రాస్తాడు, ఏంటంటే, తుప్పు పట్టుట కంటే అరిగిపోవుటే మేలు, దేవుని సేవలో కరిగిపోవుటే మేలు అంటాడు.
ఆ మాట ప్రకారంగా ఆయన పలికి తన చివరి శ్వాస విడిచిపెట్టినప్పుడు ఆ మాట పలికే ప్రసంగం చేస్తూ చేస్తూ ఆయన జీవితాన్ని ముగించాడు. George Whitefield, John Wesley ఇంచుమించుగా వాళ్ళు సమకాలికులు. అయితే జార్జ్ విట్ఫీల్డ్ ఏమో మామూలుగా జనరల్గా వచ్చాడు. జాన్ వెస్లీ మెథడిస్టు సిద్ధాంతం, మన దగ్గర కూడా జాన్ వెస్లీ ఉన్నాడు, మెథడిస్టు సిద్ధాంతంలో నుంచి వచ్చాడు. వారిద్దరూ బ్రతికిన కాలం అప్పుడప్పుడు వారికి బాధలు, డాక్టర్ తేడా వచ్చేది. కానీ ప్రభు పని కలిసి చేసి ప్రభుని మహిమపరిచి పరలోకానికి వెళ్ళారు. కొన్నిసార్లు ఈ డాక్టర్ తేడా వలన కొంతమంది చాలా దూరం అవుతారు. ఆ దైవజనులకు కూడా అది ఉన్నప్పటికీ వారు కలిసి పనిచేశారు. మన జీవితాల్లో మనం కలిసి పనిచేయడం కానీ ఇష్టపడితే మనం చాలు ఈ భారతదేశాన్ని ప్రభు కొరకు గెలవడానికి మనం చాలు. దేవుని యొక్క ప్రసన్నత మనల్ని ఆవరించి ఆయన అభిషేకం మనల్ని అభిషేకంతో నింపి ఈ భారతదేశాన్ని ప్రభు దినదినము విగ్రహారాధన పెరిగిపోతున్న ఈ భారతదేశంలో మనల్ని దేవుడు ఉంచడమే ఆయన చిత్తం. ఇంకే దేశంలో పుట్టించలేదు. ఈ దేశంలో ఎందుకు పుట్టించాడంటే ఈ దేశంలో విగ్రహారాధన ఉంది, నా సేవకుడు లేచి నా కొరకు పని చేయాలి, వాడబడాలని ఆ ఉద్దేశంతో ప్రభు మనల్ని ఉంచాడు. నేను అప్పుడప్పుడు ఏమనుకుంటానంటే, నాకు అక్షరాలు రావు, చదువు రాదు నాకు. నేను 77లో ప్రభుని సొంత రక్షణగా అంగీకరించాను. 79 నుంచి దేవుని సేవలోనే ఉంటూ ఉన్నాను అనమాట. 79 నుంచి. అప్పుడు అక్షరాలు రావు, ఇప్పుడు నాకు అక్షరాలు రావు. కానీ కృప కలిగిన దేవుడు నడిపిస్తున్నాడు. మహిమ ఎప్పుడు ఆయనకే కలుగును గాక. ఆ దేవుడు ఈ సంవత్సరంలో మనల్ని చాలా ఉద్రేకంతో మాట్లాడలేదు, కానీ బలంగా వాడుకుంటాడని, మన పరిచర్యలు హెచ్చిస్తాడని, విస్తరింపజేస్తాడని నేను దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. ఈ రోజు మా చర్చిలో ఇక్కడ మీటింగ్ మీరు పెడతారన్నప్పుడు ఇప్పుడు వదిలే అనలేదు నేను. నా భార్య చెప్పింది, తప్పకుండా పెట్టండి, దైవజనులు రావడమే మనకు ఆశీర్వాదం, రానివ్వండి, ఎంతమంది వస్తారో చూద్దాం. మీరు వచ్చారు, మిమ్మల్ని అభినందిస్తున్నాను. మా కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. రాబోయే దినాల్లో మనందరం కలిసి గొప్ప పని, గొప్ప సేవ ఈ భారతదేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ విజయనగరం జిల్లాలో చేసి చరిత్రను సృష్టించి మిగిలిపోదాం ప్రభు కొరకు. ఆమేన్. తప్పనిసరిగా మనం చేద్దాం. సాధ్యంత మట్టుకు నేను కూడా ఈ ఫెలోషిప్ మీటింగ్కి హాజరవుతాను. నేను ఇంతకుముందు ఎక్కువ కొంచెం బయట మీటింగ్స్కి వెళ్తూ ఉండేవాడిని. హెల్త్ కండిషన్ బట్టి మా వాళ్ళు నన్ను కొంచెం బలవంతంగా ఆపుతున్నారు, ఉండు కొంచెం ఉండు అని ఆపుతున్నారు. నేను లోకల్లో ఎక్కువ ఉండడానికి ఇష్టపడి మన ఫెలోషిప్ ఎక్కడైతే అది దూరమైన దగ్గరైనా తప్పనిసరిగా దేవుని సహాయంతో, నా కొడుకు సహాయంతో రావడానికి ఇష్టపడుతున్నాను. వచ్చినప్పుడల్లా ప్రభునే ఘనపరుద్దాం. మనందరం కలిసి ఆయన నామాన్ని హెచ్చిద్దాం, ఆయనకి మహిమను ఆరోపిద్దాం.
హల్లెలూయా.
కనుక మీరందరికీ నేను శుభములు ప్రకటిస్తూ, మొదటిసారి అంటే మొదటి నెలలో మా దగ్గరికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మనం కలిసి గొప్ప పని చేద్దామని ప్రేమతో మేము స్వాగతాన్ని పలుకుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
సంతోషం. ప్రభు కొరకు ఎన్నో రాష్ట్రాలు, భారతదేశం అంతా బలం ఉన్నప్పుడే తిరిగి ప్రభు కొరకు గొప్ప సందేశాలు.